దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, ఉదయకాల అనుదిన ధ్యాన ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఒక పాట పాడి ప్రభు నామాన్ని స్తుతిద్దాం, వాక్యాన్ని ధ్యానించుకుందాం. దానికంటే ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ స్తోత్రం నాయన, మా యొక్క నూతన దినంలో ప్రవేశపెట్టినారు. గత రాత్రంతా కాచి కాపాడినారు, భద్రపరిచినారు. దేవా, పాట ద్వారా మిమ్మల్ని స్తుతించినట్టుగా, వాక్యాన్ని ధ్యానించినట్టుగా మాతో ఉండమని, ఎవరైతే కార్యక్రమం హాజరవుతున్నారో వారిని మా కుటుంబాలు దీవించమని, త్వరలో రానేటువంటి మా ప్రభును మా రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. పాటల పుస్తకంలోంచి రెండు వందల పదమూడు, స్తుతులకు పాత్రుడు యేసయ్య అనే పాట పాడుతున్నాను. స్తుతులకు పాత్రుడు యేసయ్యా, స్తుతి కీర్తనలు నీకేనయ్యా. స్తుతులకు పాత్రుడు యేసయ్యా, స్తుతి కీర్తనలు నీకేనయ్యా. మహిమకు పాత్రుడు ఆయనయ్యా, యేసుకు ఘనతయు రాజునకి నీ పాడెదా ప్రభు సన్నిధిలో, నీ ఆడెదా ప్రభు సముఖములో. చిన్న బిడ్డను పోలినే, చిన్న బిడ్డను పోలినే, స్తుతులకు పాత్రుడు యేసయ్యా, స్తుతి కీర్తనలు నీకేనయ్యా. మహిమకు పాత్రుడు ఆయనయ్యా, కీర్తియు ఘనతయు రాజునకి నే పాడెదా ప్రభు సన్నిధిలో, నే ఆడెదా ప్రభు సముఖములో. చిన్ని బిడ్డను పోలినే, చిన్ని బిడ్డను పోలినే. స్తుతి చెల్లించెద యేసయ్యా, మహిమకు పాత్రుడు యేసయ్యా.
స్తుతి చెల్లించెద యేసయ్యా, మహిమకు పాత్రుడు యేసయ్యా, నిరతము పాడెద హల్లెలూయా, అల్ఫయు ఒమేగయు నీవేనయ్యా, నిరతము పాడెద హల్లెలూయా, అల్ఫయు ఒమేగయు నీవేనయ్యా, నే పాడెదా ప్రభు సన్నిధిలో, నే ఆడెదా ప్రభు సముఖములో, నే పాడెదా ప్రభు సన్నిధిలో, నే ఆడెదా ప్రభు సముఖములో, చిన్ని బిడ్డను పోలినే, చిన్ని బిడ్డను పోలినే, స్తుతి చెల్లించెద యేసయ్యా, మహిమకు పాత్రుడు నీవేనయ్యా, స్తుతి చెల్లించెద యేసయ్యా, మహిమకు పాత్రుడు యేసయ్యా, నిరతము పాడెద హల్లెలూయా, అల్ఫయు ఒమేగయు నీవేనయ్యా, నిరతము పాడెద హల్లెలూయా, అల్ఫయు ఒమేగయు నీవేనయ్యా, నే పాడెదా ప్రభు సన్నిధిలో, నే ఆడెదా ప్రభు సముఖములో, పాడెదా ప్రభు సన్నిధిలో, నే ఆడెదా ప్రభు సముఖములో, చిన్ని బిడ్డను పోలినే, చిన్ని బిడ్డను పోలినే. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. నేటి లేఖన భాగం రోమా రెండు ఒకటి నుంచి పది. రోమా రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయము ఒకటి నుంచి పది వచనాల వరకు మనం చదువుకుందాం. ఒకటి నుంచి పది, రెండో అధ్యాయం. కాబట్టి తీర్పు తీర్చు మనుషుడా, నీవెవడవైనను సరే నిరుత్తరుడవై ఉన్నావు. దేని విషయంలో ఎదుటివానికి తీర్పు తీర్చుచున్నావో దాని విషయంలో నీవే నేరస్తుడవని తీర్పు తీర్చుకొనుచున్నావు.
ఏలయనగా తీర్పు తీర్చు నీవును అట్టి కార్యములనే చేయుచున్నావు కావా? అట్టి కార్యములు చేయవారి మీద దేవుని తీర్పు సత్యమును అనుసరించినదే అని ఎరుగుదుము. అట్టి కార్యములు చేయవారికి తీర్పు తీర్చుచు వాటినే చేయుచున్న మనుషుడా, నీవు దేవుని తీర్పు తప్పించుకుందుమని అనుకుందువా? లేదా దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని ఎరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించుదువా? నీ కాఠిన్యమును, మార్పు పొందిన నీ హృదయమును అనుసరించి ఉగ్రత దినమందు, అనగా దేవుని న్యాయమైన తీర్పు బయలు పరచబడు దినమందు నీకు నీవే ఉగ్రతను ఉగ్రతను సమకూర్చుకొనుచున్నావు. ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను, ఘనతను, అక్షయతను వెతుకు వారికి నిత్య జీవమునిచ్చును. అయితే భేదములు పుట్టించి సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడి వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయ ప్రతి మనుషుని ఆత్మకు, మొదట యూదునికి, గ్రీసు దేశమునికి కూడా శ్రమయు వేదనయు కలుగు. సత్క్రియ చేయ ప్రతివానికి, మొదట యూదునికి, గ్రీసు దేశస్థునికి కూడా మహిమయు ఘనతయు సమాధానమును కలుగును. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నేటి వాక్యం ఏలయనగా ఈ సేవను గూర్చిన పరిచర్య పరిశుద్ధుల అక్కరకు సహాయము కలుగజేయటం మాత్రము కాకుండా అనేకులు దేవునికి చెల్లించు కృతజ్ఞతాస్తుతుల మూలముగా విస్తరించుచున్నది. రెండు కొరింథీ తొమ్మిది పన్నెండు. నేటి వర్తమానం చదువుకుందాం. పరలోక దాతను కూడా తెలుసుకోకుండా అన్ని భూ సంబంధమైన బహుమతులు, ఆనందాలు మరియు ప్రయోజనాలను పొందటం శాశ్వతమైన విషాదం. పరలోక దాతను గుర్తించడం ద్వారా మనం దేవుని కృపగల బహుమతులకు ప్రతిస్పందించకపోతే మన కృతజ్ఞత లేకపోవడం మన తుది నాశనాన్ని మరియు దుఃఖాన్ని మాత్రమే నిర్ధారిస్తుందని దేవుని వాక్యం స్పష్టంగా బోధిస్తుంది. రోమా రెండు నాలుగు నుంచి పది. దేవుని నుండి వచ్చిన ఈ చిన్న బహుమతులను అభినందించడానికి మరియు స్వతంత్రం చేసుకోవడానికి మనం గొప్ప బహుమతిని కలిగి ఉండాలి.
యేసుక్రీస్తు. ఆయనను తెలుసుకోవడం అనేది నిజమైన ఆశీర్వాదాలన్నింటికీ మూలం. దేవుని వర్ణించలేని బహుమతికి ధన్యవాదాలు. రెండు కొరింథీ తొమ్మిది పదిహేను అని చెప్పగల హృదయాల నుండి కృతజ్ఞతా ప్రశంసలు ఉద్భవించాలి. కొన్ని సంవత్సరాల క్రితం జర్మనీలో ఒక యువకుడు శస్త్రచికిత్స టేబుల్పై పడుకున్నాడు. ఒక నైపుణ్యం కలిగిన సర్జన్ అతడి పక్కన నిలబడ్డాడు. మా సర్జన్ రోగితో ఇలా అన్నాడు. అతని పక్కన నిలబడ్డాడు మరియు అతని విద్యార్థుల బృందం సమీపంలో ఉంది. సర్జన్ రోగితో ఇలా అన్నాడు, మనం మత్తు మందు ఇచ్చే ముందు మీరు ఏదైనా చెప్పాలనుకుంటే ఇప్పుడు మీకు అవకాశం ఉంది. ఎందుకంటే అవి ఈ ప్రపంచంలో మీరు పలికే చివరి పదాలు అవుతాయని నేను మిమ్మల్ని హెచ్చరించాలి. ఆ యువకుడు అర్థం చేసుకున్నాడు. ఎందుకంటే క్యాన్సర్ కారణంగా అతడి నాలుకను తొలగించాల్సి ఉంది. అలాంటి సందర్భానికి అతడు ఏ పదాలను ఎంచుకోవాలి? చాలాసేపు విరామం తర్వాత అతడు యేసుక్రీస్తు కోసం దేవునికి ధన్యవాదాలు అని అన్నాడు. మీరు కూడా అదే చెప్పగలరా? యేసుక్రీస్తు కోసం మేము మిమ్మల్ని స్తుతిస్తున్నాము. ఆయన ప్రేమ ప్రకాశిస్తుంది అంతులేని రోజులలో. దేవుని అనేక బహుమతులను అభినందించటానికి ముందుగా ఆయన గొప్ప బహుమతికి ఆయనకు ధన్యవాదాలు చెప్పండి. ఆ గొప్ప బహుమతి యేసుక్రీస్తు వారు మాత్రమే. ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా గొప్ప దేవ, స్తోత్రాలు నాయన. దేవా, ఇచ్చినటువంటి లేఖన భాగాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి, వర్తమానాన్ని బట్టి స్తోత్రాలు నాయన. మాకు అనేకమైన బహుమతులు ఇచ్చారు, మాకు జీవితాన్ని ఇచ్చారు, ఈరోజు జీవించడానికి మాకు ప్రాణం ఇచ్చారు, ఆహారం ఇస్తున్నారు, గాలి ఇస్తున్నారు, వెలుతురు ఇస్తున్నారు, వస్త్రాలు ఇస్తున్నారు, ఉండటానికి ఇల్లు ఇస్తున్నారు. దేవా, ఈ బహుమతులన్నిటికీ పైన మీరు మిమ్మల్ని మీరు మాకు బహుమతిగా అర్పించుకున్నారు. అందుని బట్టి స్తోత్రాలు ప్రభా. దేవా, మీరే మా గొప్ప బహుమతి, యేసయ్యే మా గొప్ప బహుమతి.
స్తోత్రాలు ప్రభా. దేవా, మరి మీ గొప్ప బహుమతికి మేము ఆనందించేవారుగా ఉంటాం, కృపను దయచేయండి. అనేకులు అనేకమైన బహుమతుల మీద ఆనందిస్తూ ఉంటారు. అయితే మేమైతే యేసయ్యే మా గొప్ప బహుమతి అని ఆనందించేవారు ఉంటాం, కృపను దయచేయండి. ఎవరైతే ఏ కార్యక్రమాన్ని హాజరయ్యారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. దేవా, ఎవరైతే సబ్స్క్రైబ్ చేశారో వారిని వారి కుటుంబాన్ని దీవించండి ప్రభా. Like చేసిన వారిని, కామెంట్ చేసిన వారిని, షేర్ చేసిన వారిని దీవించండి తండ్రి. దేవా, ఇంకా ఎవరైతే Like చేయలేదో, షేర్ చేయలేదో, కమెంట్ చేయలేదో, సబ్స్క్రైబ్ చేయలేదో వారందరూ కూడా ఆ విధంగా చేయటం కృపను దయచేయండి తండ్రి. దేవా, మరి ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో అవసరతలన్నీ తీర్చండి ప్రభా. దేవా, మరి ఒక సహోదరుడు గవర్నమెంట్ జాబ్ కోసం మరి ప్రార్థన చేయమని కోరారు. అతనికి గవర్నమెంట్ జాబ్ని దయచేయండి ప్రభా. దేవా, ఇంకా ఎవరైతే మరి వారు ప్రార్థనా విన్నపాలను ఇచ్చారో వారి అవసరతలను తీర్చండి ప్రభా. దేవా, దినాశీర్వాదాలు మాకు దయచేయమని త్వరలో రాయనుండి మా ప్రభును మా రక్షకుడైన యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించును గాక. Praise the Lord.